నీట్ పరీక్షలో నారాయణ విద్యా సంస్థలు విజయ దుందుబి మోగించాయి. 100కి 100% మార్కులతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 8 ఫస్ట్ ర్యాంకులు సాధించి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది నారాయణ. 720 మార్కులకి 720 సాధించి తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. అలాగే 26 మంది 715 మార్కులు సాధించగా మరో 45 మంది విద్యార్థులు 710 మార్కులకి పైగా సాధించారు. దీంతో విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అకాడమిక్ డైరెక్టర్ ప్రమీణ అభినందనలు తెలిపారు. నారాయణ అంటే విజయానికి కేర్ ఆఫ్ అన్నారు.